Welcome to Azad news. గత వారం రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు భారీ వరదలు రావడంతో బోర్లాం, తాడ్బిలోలి, నీలా గ్రామాల్లో పంట భూముల్లోకి, కందకుర్తిలోని ఇళ్లల్లోకి నీరు రావటం వల్ల భారీగా నష్టం వాటిల్లింది. ఈ గ్రామాల్లో అధికారులు, ప్రజాప్రతినిధులు వెంటనే వారిని ఆదుకొని సోయాకు డెబ్బై వేలు, వరికి యాభై వేలు ఇవ్వాలని, రైతులకు మనోధైర్యం కల్పించాలని అఖిల భారత ఐక్య రైతు సంఘం AIUKS రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ డిమాండ్ చేశారు. AIUKS, AIPKMS, CPIML mass line బృందం రెంజల్ మండలంలోని వరద నష్టపైన పరిశీలన చేసిన ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, భారీ స్థాయి వరద రావటం, రైతులు చేతికి వచ్చిన సోయా పూర్తిగా మునిగి మురిగిపోయింది. సుమారు ఈ గ్రామాల్లో ఇరవై వేల ఎకరాలు నష్టం జరిగిందని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారన్నారు. రైతుల పేరుతో ప్రకటనలు తప్ప ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు చేతులకు రావడం లేదని దుయ్యబట్టారు.
పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అఖిల భారత ఐక్య రైతు సంఘం, అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్తంగా రెంజల్ మండల పరిధిలో బోరిగాం, తాడ్బిలోలి, నీల, కందకుర్తి గ్రామాల్లో నిన్న ఈ నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలు, ప్రకృతి విలయ తాండవంతో మొత్తం వేలాది ఎకరాల పంట నష్టపోయిన దాన్ని పరిశీలించడానికి రావడం జరిగింది. ఇందులో భాగంగానే ఈ పర్యటనలో బోరిగం గ్రామానికి ఇప్పుడు వచ్చి చూసాం. దాదాపుగా గోదావరి పరివాహక ప్రాంతంలో ఒక్క గ్రామానికి చెందిన సోయా పంట ఎనిమిది వందల ఎకరాలు నీట మునిగింది. ఇరవై రోజుల్లో ఎకరాన డెబ్బై ఎనభై వేల రూపాయలు రైతు బ్యాంక్ ఖాతాలో పడేటివి. అది ఇవాళ పెట్టుబడి రాక, తెచ్చిన అప్పులు తీరక మనోవేదనకు గురవుతున్న సమస్య ఎదురవుతా ఉంది. ఆ వెలుగులోనే వరి పంట కూడా దాదాపుగా ఇవాళ మనం తాడిబిలాలు చూసుకుంటే మూడు వేల ఎకరాల్లో వరి పంట పూర్తిగా నష్టపోయింది, చేతికి రావట్లేదు. కుటుంబ శ్రమ, కుటుంబం మొత్తం తెచ్చిన అప్పులు ఇవన్నీ కూడా నెత్తి మీద పడ్డాయి. దాదాపుగా పంట ఇరవై రోజుల్లో చేతికొస్తే ఆ అప్పులు తీరొచ్చు, పిల్లగాళ్ళ చదువులకు ఫీజులు కట్టొచ్చని ఎంతో ఆశతో సంబరపడ్డారు, మంచిగుంది అని పంట అని చెప్పేసి. ఈలోపు మాయదారి ఇలా ఈ ప్రకృతి దాడి చేయడంతో చాలా నష్టపోయింది. అందుకని రెండవ విషయం మేము గుర్తు చేస్తా ఉన్నాం. ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీసర్తో మాట్లాడాం. మాట్లాడితే ఈ పంటలకు బీమా ఉందా అని ప్రశ్నిస్తే బీమా లేదు అన్నారు.